Hello hi, welcome back our channel. నేను మీ రవి కళ్యాణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఈరోజు అయితే మా పాపనైతే ఎటైనా తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నామండి. ఎందుకంటే హాలిడేస్ మొత్తం కూడా ఇంటి దగ్గరే ఉంచారు, నన్ను ఎక్కడికి తీసుకుపోరని చెప్పేసి అయితే బాగా గోల చేస్తుంది ఇంట్లో అని చెప్పేసి ఎటన్నా తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నామండి. ఎక్కడికో మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు, సరేనా? మొత్తానికైతే బయలుదేరామండి, రెడీ అయ్యాము, రెడీ అయి బయలుదేరుతున్నామండి. వెళ్ళేటప్పుడు అయితే చల్లగానే ఉంది వాతావరణం, కానీ తర్వాత తర్వాత ఎండ బాగా ఎక్కువైతే ఉందండి, చాలా ఎక్కువ ఉందన్నమాట ఎండ. వెళ్తున్నామండి ఎక్కడికనేది నేను అక్కడికి వెళ్ళాకే చెప్తాను మీకు, ఎవ్వరు కూడాను స్కిప్ చేయకండి వీడియో. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి కూడా లైక్ ఇవ్వండి, ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా వీడియోస్ అయితే చేయలేస్తామండి. ఇంకా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్లో బిజీగా ఉండే వాళ్ళు చాలామంది ఉండుంటారు కదండి, అందుకని వాళ్ళు వెళ్ళలేకుండా ఉన్నా కూడా మన వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నానండి.
హాయ్ అండి, మొత్తానికైతే పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము.
మొత్తానికైతే పార్క్ దగ్గరికి అయితే వచ్చేసానండి, కోదాడలో అనమాట ఈ పార్కు.
చూడండి, kodada park అయితే వచ్చేసాము.
ఈ పార్క్ చాలామందికి తెలియదండి, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది, అంతకుముందు నాకు కూడా తెలియదండి. అయితే మా పాపకి చెప్తే వెళ్దాం వెళ్దాం అని అయితే పట్టుబట్టింది, అందుకనైతే మేమైతే వచ్చాము ఈరోజు. ఇంకా మీరు కూడా చూస్తారు కదా అన్నట్టుగా వీడియో అయితే చేస్తున్నానండి. చూసారు కదా, కోదాడలోనే అండి ఇది పార్క్ వచ్చేసి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. మాకే ఇంత దగ్గరలో ఉన్నా కూడా మాకే ఇప్పటి వరకు తెలియదు అనమాట, రీసెంట్గా తెలిసిందని అయితే మేమైతే ఈరోజు వచ్చామండి. ఓకేనా? పార్క్ అయితే చూడ్డానికి చిన్నదేనండి, పెద్దదేం కాదు, అయినా బాగుందండి, నాకైతే నచ్చింది. ఎండాకాలం అయినా కూడా మొత్తం గ్రీన్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో అయితే ఉంటుందండి. I love Kodada అని అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నా కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా మనకి గ్రాసే మొత్తం ఉందండి, చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇక్కడ కొంచెంసేపు ఆగి ఇక్కడ సెల్ఫీలు అయితే తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, మా పాప అయితే అసలు ఏమన్నా పరిగెడుతుందండి, మామూలుగా లేదు. ఆమెకైతే చాలా హ్యాపీ. ఎప్పుడు తీసుకెళ్ళాం కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉంచుతుంటాం కదా, అటు ఇటు తీసుకెళ్ళాం కదా ఎక్కువగా, అట్లా అని చెప్పేసి ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఈరోజు. ఆమె ఆడుకుంటుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా ఇటు ముందుకెళ్తే కనుక ఇక్కడైతే కూర్చోడానికైతే షెడ్ లెక్క అయితే వేసారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది కదా షెడ్ లెక్క వేసి దాంట్లో చైర్స్ అయితే పెట్టారండి. చిన్న చిన్న బర్త్డే పార్టీలు అవి అట్లా చేసుకోవచ్చు అనమాట. చాలా చల్లగా ఉంది దాని కింద కూర్చుంటే, బాగుందండి. ఇంకా దీనిలాగా ఇంకొక మూడైతే వేసారండి. ఇదైతే స్టార్టింగ్లోనే ఉంది. దీనికి ఆపోజిట్లో ఒకటి ఉంది, ఇంకా ముందుకెళ్తే ఇంకొకటి ఉంటుందండి. మొత్తం మూడు ఉన్నాయి ఇలాగా. ఇంకా అటువైపు చూసుకుంటే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఏరియా అయితే ఉంటుందండి అటువైపు. అటు కూడా వెళ్దాము, చూపిస్తాను మీకు. ఇప్పుడే వచ్చాం కదా అని చెప్పేసి కూర్చున్నామండి. ఇప్పుడైతే ఇటు నుంచి అయితే వెళ్దామండి మనము. చూస్తున్నా కదా ఎంత పచ్చగా ఉందో మొత్తం ఏరియా కూడా చాలా బాగుందండి. మా పాప ఇంకా ఆనందానికి హద్దులే లేవండి, అసలు ఆగట్లేదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంది ఆమె ఒక్కతే. చూస్తున్నారు కదా, ఇటు నుంచి అయితే ముందుకైతే వెళ్దామండి ఇప్పుడు. ఎక్కడికక్కడే మొత్తం డస్ట్బిన్లు ఉన్నాయి, ఇంకా లైట్స్, మొత్తం మంచిగానే ఉందండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే చాలా బాగుందండి, చాలా గ్రీన్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే నచ్చింది అది, అందుకనే కొంచెంసేపు పట్టుకొని చూశాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ముందుకు వెళ్దామండి ఇప్పుడు. ఇంకా ఈ మొక్కలన్నిటికీ నీళ్లు పట్టడానికి అయితే బోర్లు అయితే వేసి ఉంచారండి అక్కడ మొత్తం కూడాను. వాటర్ కనెక్షన్ కూడా ఉంది, అందుకే రోజు వాటర్ పడతారట్టుందండి. అందుకనే మొత్తం గ్రీన్గా ఉంది పార్క్ మొత్తం కూడాను. ఇంకా అక్కడక్కడ మధ్య మధ్యలో అన్నీ కూడాను బెంచెస్ అయితే వేసారండి, వచ్చిన వాళ్ళు కూర్చోడానికి అని చెప్పేసి మధ్య మధ్యలో వేసి ఉంచారు బెంచెస్. ఇంకా ఇటు సైడ్ చూసినా కదా అవన్నీ ట్రీనే, మరి దాని పేరైతే నాకైతే తెలియదండి. చూసినా కదా ఈ మొక్క అనమాట, దాని పేరైతే నాకు తెలీదు. ఇంకా ముందుకైతే వెళ్దామండి. మా పాప అయితే మాకంటే ముందు ఎక్కడో ఉందండి. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు స్లైడ్లో జారాలా, ఎప్పుడెప్పుడు ఉయ్యాలు ఊగాలని అయితే ఉరుకుతా ఉన్నది ముందు. మీరు కూడా వచ్చేసేయండి. ఇంకా మా పాప చూపిస్తానండి మీకు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మేము ఇక్కడ ఉంటే ఆమె ఎక్కడో దూరంగా వెళ్ళిపోయింది అనమాట ముందుకి. అందుకనైతే కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాము. ఆగమన్నా ఆగట్లేదు, ఎంత పరిగెడుతుందో అసలు. అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి, వాటిలో కూర్చోవాలి, ఆడుకోవాలని చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళి ఇక ఏమేమి ఉన్నాయని దగ్గర నుంచి చూస్తుంది. ఎప్పుడు రాలేదు కదా తను కూడా, మొత్తం చూస్తుంది అనమాట. ముందుకైతే వస్తుంది. వచ్చినాక ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, చాలామంది ఉన్నారండి. పిల్లలైతే మంచిగా హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారు. ఈవినింగ్ టైంలో చాలా బాగుంది.
పిల్లలైతే ఎక్కుతున్నారండి, స్లైడ్స్ జారుతున్నారు. మా పాప కూడా పైకైతే ఎక్కిందనమాట, ఇప్పుడైతే ఎక్కింది. చాలా భయపడుతుందండి. అంతకుముందు ఎక్కడికి తీసుకెళ్ళంగా అయినా తీసుకెళ్ళకపోవడం వల్ల భయపడుతుంది అనమాట. అవన్నీ ఎక్కడానికి, స్లైడ్స్ అవన్నీ కూడా జారడానికి భయపడుతుంది. అప్పుడప్పుడు పిల్లల్ని అట్లా బయటికి తీసుకెళ్తుంటేనే వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీగా అనిపిస్తుంటుంది, అన్నీ తెలుస్తుంటాయి, ఎక్కడెక్కడ ఏముంటాయి, ఎవరితో ఎలా ఉండాలని మొత్తం తెలుస్తుంటుంది. బయటికి వెళ్తేనే వాళ్ళకు కూడా నాలెడ్జ్ అయితే పెరుగుతుందండి. ఇంట్లో ఉంచడం వల్ల వాళ్ళకి ఏమీ రాదు. అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తుండాలి. మరి మా పాపకైతే ఇంకా చెప్పలేమండి, ఇక ఇంట్లోనే ఇంట్లోనే ఉంటుంది. ఇంకా ఆమెకి ఆడుకోవడానికి వేరే పిల్లలు కూడా ఎవ్వరు ఉండరు తోడు. ఇంకా లేస్తే మేమే, ఇక మాతోనే ఉంటుంది, 24 అవర్స్ మాతోనే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చకచక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎంత పరిగెడుతున్నారో. అసలు వెళ్ళమంటే వెళ్ళట్లేదండి. చాలా అంటే చాలా భయపడుతుంది. ఇక్కడ కాలు పెడుతుంది, భయపడుతుంది, కాలు పెట్టి మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది, పడిపోతానేమో పడిపోతానేమో అని భయపడుతుంది. పక్కన పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. ప్రతి దానికి భయమే, అసలు కొంచెం కూడా అసలు ఆడుకుందామే ఫ్రీగా అనే లేదు, పాపం భయపడుతుంది. ఇంతకుముందు ఎప్పుడు పోలేదు కాబట్టి. నాకైతే ఒకటే అనిపించిందండి, ఇంకా అప్పుడప్పుడు ఇట్లా పార్కులకి, ప్లే పార్కులకి తీసుకెళ్తే వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటుంది, ఇంకా మంచిగా అన్నీ నేర్చుకుంటారు కదా అన్నట్టుగా అనిపించింది. మీ పిల్లల్ని కూడా అలా తీసుకెళ్ళండి, బాగుంటుంది అన్నమాట. వాళ్ళ మైండ్ ఫ్రీ అవుతుంది, ఇంకా వాళ్ళ మైండ్ షార్ప్గా పనిచేస్తుంది. వాళ్ళు ఎంత మంచిగా ఆటలు ఆడుకుంటే వాళ్ళంత షార్ప్గా ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాపతో పాటు మా సార్ కూడా స్లైడ్లో జారుతున్నారు. ఇంకా మా పాపకి ఇంకా పెద్ద పెద్ద పార్క్, ప్లే పార్క్లకు తీసుకెళ్ళాలని అయితే ఉంటుంది, కానీ ఇంకా వెళ్ళలేం కదండి. ఏదో మిడిల్ క్లాస్ వాళ్ళం, ఇంకా మాకు తగ్గట్టుగానే వెళ్తుంటాం అనమాట ఎటైనా వెళ్ళాలంటే. ఇక్కడ వచ్చేసి ఉయ్యాలు ఉందండి, ఉయ్యాల్లో ఊపమని చెప్పేసి అంటుంది. వాళ్ళ నాన్న అయితే ఊపుతున్నారు. చాలా హ్యాపీ అనమాట ఆమెకి ఇట్లా బయటికి తీసుకెళ్ళడం, ఇంకా ఆడిపియడం అంటే చాలా ఇష్టము. మేమే ఎక్కడికి తీసుకెళ్ళమండి, మేము బిజీగా ఉండడం వల్ల పాపం తన్ని కూడా ఎటు తీసుకెళ్ళము. అంటా ఉంటుంది, ఛీ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి తీసుకుపోరు నన్ను, ఇంట్లోనే ఉంచుతారని చెప్పేసి అంటది.
కాలు పైకను, కింద రాసుకుంటది పైకను,
హాలిడేస్ మొత్తం కూడా నేను ఎటు పోలేదండి, సమ్మర్ హాలిడేస్ మొత్తం ఇంట్లోనే ఉన్నది పాపం.
ముందు పైకను స్ట్రైట్గా, అట్లా కాదు స్ట్రైట్గా. అగో అక్క అంటుంది చూడు, అటు చూడు అట్లా.
వేరే పిల్లలైతే అటు ఇటు వెళ్ళడం, చుట్టాల వాళ్ళ ఇంటికి, ఇంకా హాలిడేస్కి అటు ఇటు తిరిగారు. కానీ మా పాపకైతే అవి ఏమి ఉండదన్నమాట. లేస్తే ఇంట్లోనే ఉండడం అండి, ఇంకా మాతో పాటే ఉంటుంది.
చిన్నగా భయపడుతుంది.
ఒక్కదాన్ని కూడా మేము ఎక్కడికి పంపించామండి, మా దగ్గరే ఉంచుతామంటే పంపిస్తే బాగుండదు అన్నట్టుగా అనుకుంటాం మేము.
అది ఆగిద్దా?
చిన్నపిల్ల కదా ఎట్లుంటుందో ఏమో అని అట్లా అనిపిస్తుంది.
అందుకనైతే మేమైతే ఎక్కడికి పంపించము. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మేము వెళ్తాము, మాతో పాటు వెళ్ళి మాతో పాటు తీసుకొస్తుంటామండి.
అయిపోతుందా? నువ్వు కూర్చో అంటున్నా.
అక్కడ వెళ్ళి తీసుకెళ్ళి దించి వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ ఎట్లుంటారు ఏమని ఆ భయం ఉంటుంది.
ఊపురా మనం.
అందుకనైతే ఎక్కడికి పంపించము. ఇప్పుడైతే నేనైతే ఉయ్యాల ఊగుతున్నానండి, భయం అవుతుంది అది ఆగుతుందా నాకని చెప్పేసి. మా పాప వచ్చి ఊపుతా అని చెప్పేసి అంటుంది. వద్దులేమ్మా నాకే భయం అవుతుంది, నువ్వు పక్కకు ఉండని చెప్పేసి పంపించేశాను. చాలా బాగా అనిపించింది. ఉయ్యాలు కూడా నాకు చాలా ఇష్టం, కానీ అది ఐరన్తో ఉంది కదా, భయం అవుతుంది అనమాట. ఏమో చీకిపోయి మొత్తం పాత తుప్పు పట్టిపోయి ఉంటే ఎట్లా ఇరిగిపోతుంది కదా అన్నట్టుగా, తెగిపోతుంది కదా అన్నట్టుగా భయమైంది. మొత్తానికైతే ఉయ్యాలైతే ఊగేసామండి. ఇప్పుడైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము.
చూపిస్తున్నాడు.
ఇటైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి గ్రానైట్ స్టోన్స్ అండి, బ్లాక్ అన్నమాట. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మన నీడ వచ్చేసి దాని మీద పడుతుంది. చాలా నీట్గా అయితే ఉందండి అక్కడ, బాగా నచ్చింది. పిల్లలు చూస్తున్నారు కదా, వాళ్ళు సెటిల్ ఆడుకుంటున్నారు. మా పాపకు కూడా ఆడాలని అనిపిస్తుందంట, కానీ వాళ్ళు తెచ్చుకున్నారు కదా మనకి ఎట్లా ఇస్తారు నాన్న అని చెప్పేసి అనేసరికి ఇంక వద్దులే అమ్మ వెళ్దాం లేదని చెప్పేసి అనేసింది. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.